సో అసెంబ్లీలో ఈసారి మాత్రం వాడి వేడిగా చర్చ జరగడానికి అయితే ఏదీ లేదనమాట. వారంతా వన్ సైడ్ అయితే అయిపోతుంది. అసెంబ్లీ గేటు కూడా తాకనీయనమన్నారు. పవన్ 21 సీట్లతో గెలిచొచ్చారు. సో ఎక్కడ తగ్గాలో ఎక్కడ గెలవాలో తెలిసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని సీఎం చంద్రబాబు అన్నారు. పవన్ కళ్యాణ్ను అసెంబ్లీ గేటు కూడా తాకనీయబోమని వైకాపా నేతలు చేసిన వ్యాఖ్యలను ఆయన గుర్తు చేశారు. పోటీ చేసిన 21 చోట్ల కూడా తమ నాయకులను పవన్ గెలిపిస్తే why not 175 అన్న వైకాపా 11 సీట్లు కూడా గెలుచుకోలేకపోయిందని చంద్రబాబు ఎద్దేవా చేశారు. సో మొత్తంగా చూసుకుంటే ఈరోజు అసెంబ్లీలో హైలైట్ అనమాట ఇది. ఎందుకంటే అసెంబ్లీ గేటు కూడా దాటనేమనన్న పవన్ కళ్యాణ్ ఏకంగా 21 సీట్లతో వస్తే 175 అన్న వ్యక్తి ఈ రోజు అసెంబ్లీలో రావడానికే భయపడి అసెంబ్లీలో అయితే రావడం మానేశారని చెప్పేసి అన్నారన్నమాట చంద్రబాబు గారు మీటింగ్లోని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగ మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను ఎప్పటికప్పుడు.